People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాహుల్ వ్యాఖ్యలు సరైనవే, ఇండియా కూటమి. పదేళ్లుగా ప్రజల ప్రాణాలతో ఆట, అస్సాంలో నకిలీ డాక్టర్ అరెస్ట్. స్మార్ట్ మీటర్లు బిగించి ప్రజలపై భారాలు మోపవద్దు, తులసిరెడ్డి. మాదక ద్రవ్యాలతో భవిష్యత్తు అంధకారం. భారత్ జోడో యాత్ర సమయంలో దేశ సైన్యంపై అనుచిత వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు నిన్న మందలించిన సంగతి తెలిసిందే. రాహుల్పై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు నిరాధారణమైనవని, రాహుల్ వ్యాఖ్యలు సరైనవేనంటూ ఇండియా కూటమిలోని పలు పార్టీలు అభిప్రాయపడ్డాయి. జాతీయ అంశాలను ప్రశ్నించే బాధ్యత రాజకీయ పార్టీలకు ఉంటుందని నొక్కి చెప్పాయి. ఈ అంశంపై ఇండియా కూటమిలోని పలు పార్టీలకు చెందిన సభాపక్ష నేతలు సమావేశమై చర్చించారు. రాజకీయ పార్టీల ప్రజాస్వామ్య హక్కులకు విరుద్ధంగా న్యాయస్థానం అసాధారణమైన వ్యాఖ్యలు చేసింది. దీన్ని అన్ని పార్టీల నేతలు అంగీకరించారు అని కాంగ్రెస్ ఓ ప్రకటనలో తెలిపింది. రాజకీయ పార్టీలకు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష నేతలకు జాతీయ సమస్యలపై ప్రశ్నించే బాధ్యత ఉంటుందని ఆ పార్టీ పేర్కొంది. రాహుల్ గాంధీ భారత భద్రతా దళాలను ఎంతో గౌరవిస్తారని, ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ఆయనకు ఉందని కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా అన్నారు. పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో విలేకరులతో మాట్లాడుతూ, నిజమైన భారతీయుడు ఎవరు అనేది వారు నిర్ణయించలేరు. ప్రభుత్వాన్ని ప్రశ్నలు సంధించడం ప్రతిపక్ష నేతగా రాహుల్ బాధ్యత అని అన్నారు. రాహుల్ ఎప్పుడూ సైన్యానికి వ్యతిరేకంగా మాట్లాడరు, ఆర్మీని గౌరవిస్తారని ప్రియాంక గాంధీ తెలిపారు. వైద్యో నారాయణో హరి అంటారు. మనం డాక్టర్ను దేవుడితో సమానంగా భావిస్తాం. కానీ అస్సాంలో ఓ నకిలీ డాక్టర్ చేసిన పనులు ఇప్పుడు వైద్య వృత్తికి మచ్చ పెట్టే విధంగా మారాయి. సిల్చార్లోని ఓ రెండు ప్రైవేటు ఆసుపత్రుల్లో గైనకాలజిస్టుగా పనిచేస్తూ యాభైకి పైగా సర్జరీలు చేసిన ఈ వ్యక్తి అసలెవరో తెలుసా? ఆయన పేరు పులోక్ మలాకర్. అస్సాంలోని శ్రీభూమికి చెందిన ఇతను ఎంబీబీఎస్ చదవకుండానే నకిలీ సర్టిఫికెట్లు సృష్టించి నకిలీ డాక్టర్గా వ్యవహరించాడు. సినిమాల్లోలా కాదు, మానవత్వం కాదు, శుద్ధ డబ్బు కోసమే ఇతని నటన. పదేళ్లుగా ఈ మాయా డాక్టరు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ వచ్చాడు. చివరికి అతడి వైద్య విధానం పట్ల అనుమానం వచ్చిన కొందరు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు రహస్యం వెలుగులోకి వచ్చింది. పూర్తి విచారణలో అతడి సర్టిఫికెట్లు అన్నీ నకిలీవని పోలీసులు గుర్తించారు. వెంటనే అతడిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లపై రాష్ట్రంలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యుత్ వినియోగదారులపై భారాలు మోపే విధంగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించకూడదని పీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి తులసిరెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. మంగళవారం వేంపల్లిలో అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన సంతకాల సేకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తులసిరెడ్డి టీడీపీ కూటమిపై విమర్శల వర్షం కురిపించారు. వైసీపీ పాలనలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం మోపిందని, ఇప్పుడు అదే బాటలో టీడీపీ కూటమి నడుస్తోందన్నారు. తొలి ఏడాదిలోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు, మళ్లీ పన్నెండు వేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయల అదనపు ఛార్జీలు వసూలు చేయాలని చూస్తోందని ఆరోపించారు. అదానీ కంపెనీకి లబ్ధి కలిగించేందుకు స్మార్ట్ మీటర్లు బలవంతంగా బిగించబడుతున్నాయని చెప్పారు. స్మార్ట్ మీటర్ల వల్ల విద్యుత్ ఛార్జీలు పదిహేను శాతం పెరిగే ప్రమాదం ఉందని, బిల్ కలెక్టర్లు ఉపాధిని కోల్పోతారని హెచ్చరించారు. తులసిరెడ్డి డిమాండ్ చేస్తూ స్పష్టం చేశారు. మీటర్లు బిగించవద్దు, పెంచిన ఛార్జీలు తగ్గించాలి, లేదంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓటుతో గట్టి షాక్ ఇస్తారంటూ హెచ్చరికలు జారీ చేశారు. నంద్యాల జిల్లాలో గడివేముల మండలంలోని గని జెడ్పీ హై స్కూల్లో మాదక ద్రవ్యాలపైన అవగాహన సదస్సు నిర్వహించిన గడివేముల ఎస్ఐ నాగార్జునరెడ్డి, ఈగల్ టీం సభ్యులు మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, చదువుకునే వయసులో బాగా చదివి వారి తల్లిదండ్రులకు, పాఠశాలకు, తమ ఊరికి మంచి పేరు తేవాలని, చెడు మార్గంలో వెళ్లరాదని తెలిపారు. అదేవిధంగా ఒక వ్యక్తి మందు తాగితేనే ఇంట్లో కుటుంబ సభ్యులను కానీ, ఇంటి పక్కల వారిని కానీ, బయట వారిని కానీ ఎంత వేధిస్తారో, ఇబ్బంది పడుతున్నారో తెలిపి, అదే గంజాయి, కొకైన్, హెరాయిన్ లాంటి ఇతర మత్తు పదార్థాలకు బానిస అయితే ఇంకా వారు ఏ విధంగా ప్రవర్తిస్తారో మీరు అర్థం చేసుకోవాలని విద్యార్థులకు సూచించారు. ప్రతి ఒక్కరూ ధైర్య సాహసాలు కలిగి ఉండాలని, ఏదైనా మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం ఉన్న పోలీసులకు సమాచారం ఇవ్వాలని, మాదక ద్రవ్యాల వాడకానికి దూరంగా ఉండాలని, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉందని, సిగరెట్లు తాగడం, మందు తాగడం, అమ్మాయిలను కామెంట్ చేయడం ఫ్యాషన్గా ఫీల్ అవుతారు, అది నాశనానికి తొలిమెట్టు, అది చివరకు గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు బానిసయి జీవితం నాశనం అవుతుంది, వాటికి దూరంగా ఉండాలని విద్యార్థులకు సూచించడం జరిగింది. మరియు ప్రతి స్కూల్లో ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయాలని, వారు తమ స్కూల్లో చుట్టూ పరిసర ప్రాంతాల్లో డ్రగ్స్ మరియు మాదక ద్రవ్యాల గురించిన సమాచారం ఉంటే వెంటనే toll free number one nine seven టూకి కానీ WhatsApp number eight nine triple seven eight one nine seven టూకు సమాచారం ఇవ్వాలని, అలా ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపి ఎన్డీపీఎస్ చట్టం చాలా కఠినమైన శిక్షలు కలిగి ఉంటాయని ఆయన అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఈగల్ టీం మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.